నమస్తే, welcome to metro Udayam news. Shri Gayatri Mata సమేత శ్రీ విశ్వకర్మ భగవానుల మరియు శ్రీ గోవిందమాంబ దేవి సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల ఉత్సవ విగ్రహములను ఈ రోజు నుండి ఉదయం 10 గంటల నుండి ప్రారంభమై ఆరాధన వరకు శోభయాత్ర జరుగు. కావున ప్రజలు ఈ శోభయాత్ర వరంగల్, హన్మకొండ, కాశీపేట పుర వీధులలో జరుగును. కావున భక్తులు కుటుంబ సమేతంగా భక్తి శ్రద్ధలతో వారి ఇంటి ముందర మంగళహారతులతో స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆశీర్వాదాలు పొంది తరలించగలరని తెలియజేశారు. అలాగే నిర్మాణంలో ఉన్న కాలజ్ఞాన ధ్యాన మంటపము నిర్మాణం కోసం దాతలు విరాళాలు అందించగలరని కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భద్రకాళి దేవాలయం ప్రధాన అర్చకులు శేషు శోభయాత్రను జెండా ఊపి ప్రారంభించారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ అధ్యక్షులు మారేడోజు సదానందచారి, కోశాధికారి బ్రహ్మచారి, సహాయ కోశాధికారి శంకరాచారి, ప్రధాన కార్యదర్శి పెంటయ్యాచారి, సహాయ కార్యదర్శి విద్యాసాగర్, సలహాదారుడు శంకరాచార్యులు, ముఖ్య సలహాదారులు పున్నమాచార్యులు, గౌరవ అధ్యక్షులు సోమలింగాచార్యులు మరియు ఆలయ అర్చకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గత 30-40 ఏళ్లుగా నిర్మాణం చేస్తూ ఆ స్వామివారిని ఆరాధిస్తూ విశ్వకర్మ భగవానుణ్ణి, గాయత్రి మాతను, గౌరీ శంకరులను ఆరాధిస్తూ సమస్త ప్రాణికోటి సుఖంగా ఉండే విధంగా వ్యవహరిస్తూ ఉండడం ఇది మనందరికీ మేలు కలిగించేది. దీన్ని మనం బాగా సమర్థించాలి, ఆదరించాలి. అందరూ ఈ బ్రహ్మంగారి గుడిని దర్శించాలి. విశ్వకర్మ భగవానుణ్ణి అనుగ్రహాన్ని మనం పొందాలి. ఆ బ్రహ్మంగారి యొక్క బోధనలు మనం వినాలి, ఆచరణలో పెట్టుకోవాలి. అందరూ క్షేమంగా ఉండాలి.
జై పోతులూరి వీర
అజరామరమైనది. ఏదైతే పుడుతుందో అది చచ్చిపోతుంది. ఇది పుట్టింది కాదు, సెల్ఫ్ ఎగ్జిస్టెంట్, ఒకడు పుట్టించింది కాదు. ఇది ఎట్లా అయితే గ్రహమండలం, భూమండలం, నక్షత్ర మండలం అన్నీ ఎట్లా అయితే స్వతసిద్ధమో అనాదీయమో, ఈ ధర్మం కూడా అట్లాంటిదే. అయితే ఎన్నో ఒడిదుడుకులు మన భారతదేశం మీద, ఎంతమందో విదేశీ ముష్కరుల యొక్క దాడులు జరుగుతూ ఉంటాయి. అట్లాంటి సందర్భంలో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని భగవద్గీతలో పరమాత్ముడు మనకు సెలవిచ్చినట్టు ధర్మగ్లాని సంభవించినప్పుడల్లా పరమాత్ముడు ఏదో ఒక రూపంలో అట్లా వస్తాడు. అదే రూపంలో శంకరాచార్యుల వారు, భగవద్ రామానుజులు, మధ్వాచార్యుల వారు వారి వారి యొక్క సంప్రదాయాలను బట్టి వారు అట్లా ధర్మ ప్రబోధం గావించి ప్రజలలో ధర్మాన్ని సువ్యవస్థితం చేశారు. అదే పరంపరలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆ పరమాత్ముని యొక్క అంశతో ఈ భూమండలం మీద అవతరించి సనాతన ధర్మంలో విభిన్నమైన వర్ణాల వారి మధ్య విదేశీ ప్రభావం వల్ల ఏ రుగ్మతలు సంభవించాయో, ఏ ఒడిదుడుకులు సంభవించాయో అవంతా దూరం చేసి మనమంతా ఒక్కటే, మనమంతా ధార్మికులమే అన్న భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించి ఈ సమాజాన్ని శాంతి సౌభాగ్యాలతో సౌమనస్యంతో వర్ధిల్లే విధంగా చేసిన మహనీయుడు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. వారి యొక్క దేవాలయం
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం నుండి ఈరోజు శోభయాత్ర అనే రథము బయలుదేరి విశ్వకర్మ భగవాన్ గాయత్రి మాత సమేత అలాగే గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఉత్సవమూర్తులతో ఒక రథము తయారు చేసి ఈ రథయాత్ర త్రినగరాలలో వరంగల్, హన్మకొండ, కాజీపేట చుట్టుముట్టు గ్రామాలలో కూడా ఈ రథము బయలుదేరి ఇంటింటికి బయలుదేరి వస్తుంది. గ్రామ ప్రజలందరూ ఈ రథానికి స్వాగతం పలికి మంగళహారతులతో స్వాగతించి తీర్థప్రసాదాలు స్వీకరించాలని చెప్పి ప్రజలను కోరుకుంటున్నాము. ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో ఈ రథానికి స్వాగతిస్తారని చెప్పి ఆశిస్తూ దేవాలయ కమిటీ ద్వారా మేము కోరుతున్నాము. ఈరోజు 11వ తారీఖు నుంచే బయలుదేరిన మొత్తం తయారు చేస్తుంది, కానీ ఈ రోజు నుంచి బయలుదేరుతుంది. గమనించే భక్తులు ఎల్లరూ మరి యాదన శక్తిగా ఈ యొక్క డెవలప్మెంట్ కార్యక్రమాలకు ఆర్థిక సాయం కూడా ఉనర్చి సహకరించి డెవలప్ చేసేందుకు సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాము. నా పేరు జల్లిపల్లి పెంటాచారి, దేవాలయ కమిటీ ప్రధాన కార్యదర్శిని మాట్లాడుతున్నాను. అలాగే అధ్యక్షుల వారు కూడా కొంచెం మాట్లాడి మరి మిగతా సభ్యులు కూడా కొందరు మాట్లాడతారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయం నుండి విశ్వకర్మ భగవానుడు, గాయత్రి మాత, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, గోవిందమాంబ సమేత ఉత్సవమూర్తులతోటి వరంగల్, హన్మకొండ, కాజీపేట పుర వీధులలో వాళ్లకు దర్శింపజేయాలని చెప్పని ఈ యాత్ర బయలుదేరింది. ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన అయ్యి 20 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారితో పాటుగా ఉత్సవమూర్తులు, విశ్వకర్మ భగవానుడు, తర్వాత ధ్యాన మండపం నిర్మాణం అయి ఉన్నది. ఇక్కడ మెట్లతో పాటుగా ఎక్కలేని వాళ్లకు ర్యాంపు కూడా నిర్మాణం అయి ఉన్నది.
అందరాకం వాడవాడలో వాళ్ళు అందరాకం ఈ యొక్క రథాన్ని, శోభాయాత్రను ఆదరించి వాడలలో ఉన్న కార్యకర్తలు ఎలాంటి భేదభావాలు లేకుండా భగవానుని రథాన్ని మీ మీ వాడలలో ముందుండి నడిపించి అందరికీ మన వాళ్ళందరికీ దర్శింపజేయాలని చెప్పని కోరుతున్నాము. ఈ యొక్క ఆలయం ప్రక్కన కూడా మనం ధ్యాన మంటపము నిర్మాణం చేసుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఆ యొక్క ధ్యాన మంటపం నిర్మాణానికి కూడా అందరూ సహకరిస్తే దాన్ని పూర్తి చేసుకొని ఎన్నో విధాల దాన్ని మన అందరికీ వాడుకునే అవకాశం ఉందని చెప్పని మనవి చేస్తూ ఈ యొక్క రథయాత్ర బ్రహ్మంగారి ఆరాధన దాకా కొనసాగించాలి అని చెప్పనే సంకల్పంతో బయలుదేరడం జరుగుతుంది. మరి మీ మీ సహకారాలు ఉంటేనే మీ అది పూర్తి చేయగలుగుతామని చెప్పనేది కార్యకర్తలు వాడవాడల్లో ఉన్న వాళ్ళందరూ సహకరిస్తేనే మనం అన్ని వాడలు తిప్పుకోగలుగుతాము, మన వాళ్ళందరినీ దర్శింపజేయగలుగుతాం అని చెప్పనేది అందరికీ మనవి చేస్తున్నాం. మరి ఇలా ఎవరు కూడా ఏ విధమైన కల్ముషాలు లేకుండా అందరూ దేవాలయానికి సహకరించాలి. అందరూ చేస్తేనే ఈ కార్యక్రమం పూర్తి అవుతుందని మనవి చేసుకుంటూ ఈ యొక్క శోభాయాత్రకు మనం ఈ ఒక్కొక్క వాడకు తిరగాలని సంకల్పం. మీరు ఈ యాత్ర ఏ వాడకు పోయింది, మరి మా వాడకు మేము ఎప్పుడు తీసుకొచ్చుకోవాలనే ఆలోచనతోటి కార్యకర్తలు ఉండి మీరు ఎట్లా పిలిస్తే అట్లా మేము ఈ సంకల్ప యాత్రను ఆరాధన దాకా పూర్తి చేస్తామని చెప్పని మనవి చేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
జై విరాట్ పోతులూరి వీరబ్రహ్మ.